శ్రీమాత్రే నమః. వారణాసిలో ఒక భక్తుడు, ఆయనకి ఎన్నో కష్టాలు, అప్పుల బాధలు, ఇంట్లో బాధలు, శత్రు భయము, ఇవన్నీ ఆయన్ని చుట్టుముట్టేశాయి. ఏం చేయాలో తెలియలేదు. ఎవరిని ఈ కష్టాల నుంచి బయటపడేయాలి అని అడగాలో కూడా ఆయనకు తెలియలేదు. దాన్ని తట్టుకోలేక ఒకరోజు అర్ధరాత్రి వారణాసిలో కాలభైరవుడి ఆలయం ముందు కూర్చుని ఆయన్ని ప్రార్థించటం మొదలుపెట్టారట. ఆయనకే తెలియకుండా కళ్ళల్లోంచి నీళ్లు వచ్చేస్తున్నాయి. నాకు ఈ కష్టాల నుంచి బయటపడే మార్గాన్ని కనిపించు అంటూ ఆయన కాలభైరవాష్టకం చేయటం మొదలుపెట్టారట. అంతే, అసలు ఆ కాలభైరవాష్టకం చేస్తున్నప్పుడే ఏదో ధైర్యం, అప్పటి వరకు ఆయన్ని చుట్టుముట్టేసిన ఆ భయం కాస్త దూరమైపోతోంది అన్నట్లు అనిపించిందట. అలా ప్రతిరోజు కాలభైరవాష్టకాన్ని శ్రద్ధతో చేస్తుంటే ఆయనకే తెలియకుండా ఆయన జీవితంలో నుంచి కష్టము అనేది దూరం అయిపోయిందట. అప్పుడు ఆయన అనుకున్నట్ట, ఇది శ్లోకం కాదు, శబ్ద శక్తి. ఈ అష్టకం చేస్తున్నాము అంటే ఆయన్ని మన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాము అని, మన జీవితంలో ఉన్న ఏ కష్టమో ఏ చీకటో ఆయన ద్వారా మాత్రమే పోతుంది అన్నప్పుడు ఆయన అర్థం చేసుకున్నట్ట. ఇంక ఎప్పటికీ కాలభైరవాష్టకాన్ని మాత్రము అసలు మానలేదుట ఆయన జీవితంలో. ఆయన జీవితం అంతా కాలభైరవుడు రక్షగా నిలబడ్డాడా అన్నట్లుగానే హాయిగా సుఖంగా సాగిపోయింది. ఇలాంటి అద్భుతం మన జీవితాల్లో కూడా జరగచ్చు. కానీ మనం నమ్మి శ్రద్ధగా అష్టకం చేస్తే, మనం రెండు రోజులు చేస్తాం, మూడు రోజులు చేస్తాం, ముందు చేసేటప్పుడే మనకి నమ్మకం ఉండదు. కానీ నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా కాలభైరవుడు మనకి అండగా నిలబడతాడు. నువ్వు కాలభైరవాష్టకం చదువుతున్నావు అంటేనే అర్థం ఏంటి? నీలో భయం దూరమైపోతుంది, నువ్వు ఒంటరి వాడివి కాదు, నువ్వు ఒంటరి దానివి కాదు, నేనున్నాను అనే ధైర్యం ఇస్తాడనమాట కాలభైరవుడు. నువ్వు కాలభైరవాష్టకం చదువుతుంటేనే ఆయన్ని, ఆ శక్తిని నీ జీవితంలోకి ఆహ్వానిస్తున్నావు అని అర్థం. ఒక్కసారి కాలభైరవుడి శక్తిని నీ జీవితంలోకి నువ్వు ఆహ్వానిస్తూ ఉంటే ఇంక ఏ కష్టం ఉంటుంది చెప్పండి, ఏ బాధ ఉంటుంది చెప్పండి, అన్నీ దూరం అయిపోతాయి. ప్రతి మనిషి అనుకుంటాడు తనకు వచ్చిన కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నుంచి బయటపడే మార్గం ఎలాగా, ఈ బాధలన్నీ ఎలా తీరుతాయి, ఎప్పుడు తీరుతాయి అని. అప్పుడు నేనున్నాను అని ఒక దారి చూపించే శక్తి ఏదైనా ఉంది అంటే అది కాలభైరవుడు. చాలా మంది భయపడిపోతూ ఉంటారు. అది ఏ భయమైనా సరే, అప్పు తీర్చలేనని భయం, ఇల్లు లేదు అనే భయం, శత్రువుల భయం, ఇలా ఎటువంటి భయం ఉన్నా, మానసిక దౌర్బల్యం ఎవరికి ఉన్నా సరే కాలభైరవాష్టకాన్ని గనక నిత్యం శ్రద్ధగా పారాయణ చేస్తే వాళ్ళకి జీవితంలో ఉన్న కష్టాలన్నీ క్రమక్రమంగా క్రమక్రమంగా దూరం అయిపోతూ ఉంటాయి. సాధారణంగా ఈ కాలభైరవాష్టకాన్ని ఏం చేయమంటారు అంటే పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి కూడా చదవమంటారు. నువ్వు పడుకునే ముందు శ్రద్ధగా కూర్చుని చదివితే నీకు ఎటువంటి కష్టము రాదు అని చెప్తారు.
ఈ కాలభైరవాష్టకం చాలా సులభంగానే మనం చదువుకోవచ్చు. మేము రోజుకో శ్లోకం ఛానల్లో కూడా ఈ కాలభైరవాష్టకాన్ని నేర్పించాం, ఒకసారి చూడండి. అసలు ఆ స్తోత్రం చదువుతుంటేనే మనకు అనిపిస్తుంది, ఆ స్తోత్రం చదువుతుంటేనే ఏదో ధైర్యం, ఏదో మొండి ధైర్యం అంటారు చూసారా, ఆ ధైర్యం వస్తుంది. మనలో ఉన్న భయాలన్నింటినీ కాలభైరవుడు పోగొడతాడు. పొద్దున్నే మీరు ఈ కాలభైరవాష్టకాన్ని చెయ్యాలి అని అనుకుంటే అసలు ఆదివారము అష్టమి వచ్చిన రోజున మొదలు పెడితే చాలా మంచిది. లేదు అంటే ఈ రోజు కాలభైరవాష్టమి కాబట్టి ఈ రోజు చదువుకున్నా పర్వాలేదు, లేదు అంటే మీరు ఎప్పుడు మొదలు పెట్టినా పర్వాలేదు. కష్టానికి ఆ రోజు ఈ రోజు అని ఉండదు కదా. కాబట్టి మీకు ఇంక నేను భరించలేకపోతున్నాము అని అనుకునే సమయంలో ఈ కాలభైరవాష్టకాన్ని చెయ్యండి. ఆ కష్టాన్ని ఏదైతే ఉందో దాన్ని మీ జీవితంలోంచి పూర్తిగా బయటికి పంపేయండి, అదే వెళ్ళిపోతుంది. పొద్దున్న నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి అక్కడ కూర్చుని శ్రద్ధగా శ్రీ కాలభైరవాయ నమః అని ఒక మూడు సార్లు అనుకుని కాలభైరవాష్టకాన్ని చేయండి. ముఖ్యంగా ప్రతి దానికి చీటికి మాటికి చీటికి మాటికి భయపడుతూ ఉంటారు. అది ఏ భయమైనా సరే వాళ్ళందరూ తప్పు లేకుండా చదవండి. ఎందుకంటే తప్పులు చదివేశారనుకోండి అర్థం మారిపోతుంది. ఆ తర్వాత మేము ఏం చేసినా జరగలేదండి అంటారు. నువ్వు అర్థం మారిపోయేలాగా తప్పులు చదివితే ఇంకా నువ్వేం చేసినా మాత్రం ఫలితం ఏముంటుంది చెప్పండి. అక్కడికి వచ్చేసరికి మళ్ళీ భక్తే ప్రధానం అనకండి. ఎంత భక్తి ప్రధానమైనా నీ ఉచ్చారణ కూడా సరిగ్గా ఉండాలి. అందులోనూ కాలభైరవాష్టకం శబ్దశక్తి అది. కాబట్టి తప్పు లేకుండా చదివి చూడండి. మీకే తెలియకుండా ఆ వారణాసిలో ఆయనకి ఎలా జీవితంలో నుంచి కష్టాలన్నింటినీ బయటికి పంపేశాడో మన జీవితాల్లోనూ కూడా అటువంటి అద్భుతమే ఖచ్చితంగా జరుగుతుంది. కాలాన్ని నియంత్రించే దేవుడు, భయాన్ని భస్మం చేసే శక్తి, శివుడి క్రోధాగ్ని నుంచి పుట్టిన రక్షక కవచం కాలభైరవుడు. ఈ కాలభైరవాష్టకం చేస్తే మనతో ఎవరూ లేరు అనే భావనే రాదు. మనకి కాలభైరవుడు తోడున్నాడు అనే ధైర్యం వస్తుంది. ఈ వీడియో చూస్తున్నారు అంటే ఏదో సమాధానం కోసం మీరు ఎదురు చూస్తున్నారు అనే కదా అర్థం. ఎవరికైతే చెడు దృష్టి ఉంది అని బాధపడుతూ ఉంటారో, భయపడుతూ ఉంటారో, విపరీతమైన ఆందోళనకి గురి అవుతూ ఉంటారో వాళ్ళందరూ కాలభైరవాష్టకం చేస్తే అవన్నీ వాళ్ళ జీవితంలో నుంచి దూరం అయిపోతాయి. అలానే ఆగిపోయిన పనులు కూడా కాలభైరవుణ్ణి స్మరణ చేసి ఆ అష్టకాన్ని గనక శ్రద్ధగా చేస్తే ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతాయట. ఏ అడ్డంకి అయితే ఉంటుందో ఆ అడ్డంకిని తొలగించేసేవాడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన కాలభైరవుడు. కాకపోతే మీరు శుచిగా శ్రద్ధగా చెయ్యాలి. శుచిగా అంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఇంట్లో అంటూ ముట్టు కలిపేసుకుని చేయటం కాదు. మీరు ఎంత ఆచారాన్ని పాటిస్తారో మీరు చదివే స్తోత్రాలకి కానీ శ్లోకాలకి కానీ అంత శక్తి వస్తుంది. ఆచారాన్ని పాటించకుండా అన్నీ కలిపేసుకుంటూ ఎలా పడితే అలా చదివారు అని అనుకోండి, అది ఫలితాన్ని ఇవ్వకపోగా మనకి ఇంకొంచెం ఇబ్బందికి గురి చేస్తుంది. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, ఆచారాన్ని పాటిస్తూ శుచిగా చెయ్యండి. ఆ వారణాసిలో ఆయనకు వచ్చిన ఇబ్బందులు ఎలా అయితే తొలగిపోయాయో, కాలభైరవాష్టకం చేసిన ప్రతి ఒక్కరి జీవితంలోనూ వాళ్ళకే తెలియకుండా కష్టాలు దూరం అయిపోతాయి.